Welcome to NCN news. నా పేరు పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. స్వచ్ఛమైన గాలికి సమిష్టిగా కృషి చేద్దాం, జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. ప్రకృతిని కాపాడటం ప్రతి ఒక్కరి బాధ్యతని, పచ్చదనం పెంచి పర్యావరణ హిత జీవనశైలిని అలవర్చుకుని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సాధనలో భాగస్వాములం అవుదామని జిల్లా collector Keerthi Chekuri, MLC Somu Veerraju, MLA Gorantla Butchaiah చౌదరిలు పిలుపునిచ్చారు. రాజమహేంద్రవరం విఎల్పురంలో శనివారం ఆర్ఎంసీ ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా క్లీన్ ఎయిర్ థీమ్తో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Keerthi Chekuri, MLC Somu Veerraju, MLA Gorantla Butchaiah Chowdary, నగర కమిషనర్ రాహుల్ మీనా, ఇతర ప్రజా ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మాణమే లక్ష్యమని, భావితరాల భవిష్యత్తు మన చేతుల్లోనే ఉందని అన్నారు. పర్యావరణ హిత జీవనశైలిని అలవర్చుకోవటం ద్వారా స్వచ్ఛమైన గాలిని, ఆరోగ్యకరమైన జీవనాన్ని పొందవచ్చన్నారు. ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ పుడమి తల్లి సంతోషంగా ఉంటేనే మనమందరం సంతోషంగా ఉంటామన్నారు. హరితాంధ్ర లక్ష్య సాధనలో ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటి వాటిని సంరక్షించాలన్నారు. రాజమహేంద్రవరం మున్సిపల్ కమిషనర్ రాహుల్ మీనా మాట్లాడుతూ నగరపాలక సంస్థ వాయు కాలుష్య నియంత్రణలో దృఢంగా అడుగులు వేస్తుందని తెలిపారు. ఇప్పటి వరకు నగరంలో 4780 మొక్కలు నాటినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner PV Ramalingeshwar, SE Rita, MHO Vinutna, EE Madarsha Ali తదితర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆగా.
చూడాలా?
అన్న మీరు అట్లే కదా.
తర్వాత ఇవ్వచ్చు, పర్లేదు. నువ్వు మొత్తం
మేడం వేస్తారు మేడం, మీరు
బయట వాళ్ళు ఎవరన్నా మొక్క పట్టుకోవాలంటే వాళ్ళు మొక్క రోజు బతికితే
బతికేస్తాను, చాలా పెద్దగా ఉంది కదా.
స్వచ్ఛాంధ్రగా మార్చాలన్న నిర్ణయంలో చంద్రబాబు గారు ఒక భారీ కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుంది. రాష్ట్రంలో పచ్చదనంతో నింపాలని, పరిశుభ్రతను నింపాలని, ప్రజల్లో అవగాహన కల్పించి ప్రజల భాగస్వామ్యంతో రాష్ట్రాన్ని సుభిక్షం చేయాలన్న లయంలో ఈరోజు కార్యక్రమం ప్రతి శనివారం కూడా ఈ కార్యక్రమం అమలు అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తల్ని, ప్రజల్ని, రాజకీయాలకు అతీతంగా అందరినీ ఏకం చేసి పచ్చదనంతో నింపాలి. ఎందుకంటే రాష్ట్రం రాను రాను ఎండలకి కేంద్రంగా మారుతోంది. దాన్ని తగ్గించుకో పర్యావరణాన్ని కాపాడుకోవడం కోసం ఈ కార్యక్రమం అమలవుతోంది. ఇప్పటికే లక్షలాది మొక్కల్ని పంపిణీ చేయడం జరుగుతోంది. ఒకవైపు అమరావతిలో పరిశ్రమలు రావటం, అమరావతిలో IT రంగం రావటం, అలాగే విశాఖని పారిశ్రామిక కేంద్రంగాను, రాయలసీమలో పారిశ్రామిక కేంద్రాలు వస్తున్నాయి. అదే సందర్భంలో మొక్కల పచ్చదనాన్ని పెంచడం కోసం నీటిపారుదల రంగాన్ని కూడా మెరుగుపరిచే కార్యక్రమం అమలవుతోంది. దీన్ని అందరం సద్వినియోగం చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఒక మొక్క పెడదాం, దాన్ని పోషిద్దాం.
ఈరోజు స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రామ్ అంటారు. మనము థర్డ్ సాటర్డే ఈ అక్టోబర్ నెలలో క్లీన్ ఎయిర్ థీమ్ ప్రకారంగా ఇక్కడ ప్లాంటేషన్ డ్రైవ్ చేశాము. ఈరోజు ఎమ్మెల్యే రూరల్ గారు, తర్వాత ఎమ్మెల్సీ గారు అండ్ కలెక్టర్ మేడం ఆధ్వర్యంలో we have conducted this drive. ఇలాగా ఈ ఓవరాల్ 25-26 ఇయర్లో కూడా టోటల్ మొత్తం అవెన్యూ ప్లాంటేషన్ మనం చూస్తే ఈ రాజమండ్రి కార్పొరేషన్లో మనము ఓవరాల్గా 4780 plantations already ఇప్పుడు కూడా చేసాము. సిమిలర్గా మనము అవుట్కమ్స్ కూడా చూస్తే సిన్స్ ఇది PM10 మనము మైక్రోగ్రామ్స్ పర్ మీటర్ క్యూబ్ అదే మెట్రిక్ చూసిన తర్వాత we are seeing that pollution control కూడా ఇప్పుడు ఇంప్రూవ్ అవుతుంది. మన రాజమండ్రి కార్పొరేషన్లో 24, 23, 24 మీ పీక్ అయిన తర్వాత ఇప్పుడు కంటిన్యూస్గా ఈ PM10కి మనము రెగ్యులర్గా మెజర్మెంట్ చేసినట్లయితే చూస్తాము. సో that అదే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఇది కంటిన్యూస్గా రిడ్యూస్ అవుతుంది. సో క్లీన్ ఎయిర్ గురించి can not be done by a single government organization. ఇందులో కంపల్సరీ పబ్లిక్ భాగదారి కూడా కావాలి. సో ఈ రోజు మనం అవేర్నెస్ కూడా చేస్తాము. ఆ అవేర్నెస్తో పాటు మనము అందరికీ ప్లాంటేషన్, ఇండోర్ ప్లాంటేషన్ ఇంప్రూవ్ చేయడానికి, తర్వాత అన్ని ఆఫీస్ స్పేసెస్లో, తర్వాత ఈ పబ్లిక్ స్పేసెస్లో మాక్సిమం ఎక్కడైనా డివైడర్ ఉంటే, రోడ్ సైడ్ ఉంటే, మన ప్లేసెస్లో ప్లాంటేషన్ పెంచుతాము. ఈ ప్లాంటేషన్తో పాటు తర్వాత ఈ సిన్స్ 2 రోజు తర్వాత మనకి దివాళీ కూడా ఉంది. పబ్లిక్ అవగాహన క్యాంపెయిన్స్లో మనం ఇది కూడా ఇన్ఫార్మ్ చేస్తాము that fire crackers కూడా గ్రీన్ క్రాకర్స్ మాత్రమే యూస్ చేయాలా, కొంచెం ఎన్వైరన్మెంట్ ఫ్రెండ్లీ, లెస్ సౌండ్ వల్ల, తర్వాత green cracker with less pollutions అదే వాడితే కొంచెం ఎయిర్ పొల్యూషన్ మనకి రిడ్యూస్ అవుతుంది. సిమిలర్గా overall slowly we will improve that water air quality also. Thank you.